అండి, ఈరోజు మా ఊర్లో రవీనా సీడ్స్ వాళ్ళు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇది కొత్త వెరైటీ. ఈ సంవత్సరం మా ఊర్లో ఒక యాభై ఎకరాలకి ఈ సీడ్ ఇచ్చారు. వాళ్ళు కంపెనీ నుంచి ఇక్కడికి వస్తారు మీటింగ్కి. పొలం అయితే బాగానే ఉంది, మేము కూడా చూసినాం. దాని విధానము, దాని కాల పరిమితి అవన్నీ అలా తెలుసుకోవడానికి మేము కూడా ఇక్కడికి వచ్చినాం. చూడాలి వాళ్ళు ఏం చెప్తారో సీడ్ వాళ్ళు, కంపెనీ వాళ్ళు. ఓకేనండి, బాయ్.
Right, thank you Reddy గారు, thank you very much. అందరు కూడా మరొక తరపున మరొకసారి హై, వెనక పోరా, ఇక్కడ. హై, ఫోటోలు వస్తుంది, ఫోటోలు వస్తుంది, వెనక నీ భోజనం దగ్గర పో. ఫోటోలు మనకెందుకు రయ్యా, నువ్వు నిలబడిపో, ఫోటోలు మనకి. సో అందరు కూడా అంకుర్ సీడ్స్ తరపున మరి కోదాడ, నేలకొండపల్లి, కూసుమంచి నుంచి వచ్చిన డిస్ట్రిబ్యూటర్లు, రిటైలర్ తరపున రైతు సోదరులకి పేరు పేరున, ఊరు పేర్లు గిట్ల తెలియదు కాబట్టి ఏమైనా అనుకోకండి. అందరు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ చాలా thanks. కాకపోతే
ఏ ఆగండి ఆగండి ఆగండి.
ఐదు నిమిషాలు,
మీటింగ్ అయిపోయినది. ఓకే అండి, బాయ్.
ఇన్స్టాగ్రామ్.